Kiran one time learner అని తెలిసినా పర్ఫెక్షన్ కోసం చూపిస్తున్న మధు వైపు చూసి చెయ్యి తీసుకొని రౌండ్గా మూన్ వింగ్స్ లాగా తిప్పి తను చూపించిన స్టెప్స్ని యాజ్ టీజ్గా వేస్తూ హీరోయిన్ని వదిలేసి మధునే హీరోయిన్ అన్నట్లుగా చేయడంతో మధ్యలో బ్రేక్ ఇవ్వకుండా కంటిన్యూగా చేస్తూ కిరణ్ మీద వాలే సీన్ రాగానే రెండు చేతులతో పట్టుకుంటూ రియల్ కపుల్లాగా చేయడంతో అందరూ వాళ్ళ పనులు ఆపేసి వీళ్ళనే నోరు తెరిచి చూడటం స్టార్ట్ చేశారు. సాంగ్ కంప్లీట్ అవ్వగానే కెమెరామ్యాన్ ఓకే అంటూ థమ్ ఫింగర్ చూపించడంతో కిరణ్ తల ఊపాడు. అందరూ క్లాప్స్ కొట్టడంతో ఇద్దరు ఒకరినొకరు చూసుకొని పర్ఫెక్ట్ అంటూ పొగడటంతో అప్పుడు రియాలిటీలోకి వచ్చింది మధు. ఏంటి తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్లో ఉన్న ఇద్దరి కలయిక అనే సిరీస్ని అయితే ఫాలో అయిపోండి. ఇలాంటి కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for watching.